బాగా ఎండ వచ్చిందనుకోండి, అబ్బా చల్లగా ఉంటే బాగుంటుంది. చల్లగా బాగా పెరిగిందనుకోండి, మరీ చలి పుట్టేస్తుందండి రాత్రి కొద్దిగన్నా కొద్దిగా. ఆయన భగవద్గీతలో మాస్టర్ గారు చెబుతారు కదా, చాలా జోక్స్ చేశాడు కృష్ణుడు భగవద్గీతలో, చాలా జోక్స్ ఉన్నాయి, జాగ్రత్త చదువుకోవాలని అర్జునుడితో అన్నట్టు. ఏమై చలికాలంలో బాగా బాగా చలిగా ఉంటే వెచ్చగా ఉండాలనిపిస్తుంది కదా అన్న. అవునండి, బాగా వెచ్చగా ఉన్నప్పుడు చల్లగా ఉండాలనిపిస్తుంది కదా అన్న. వీటి నుంచి తప్పించుకునే మార్గం చెప్పమంటావా అన్నట్టు. చెప్ప ఓర్చుకోవటమే అన్నట్టు.
తాను తితీక్షస్వ భారత అన్నాడు.
ఆయన అడిగిన వాటికి ఆన్సర్లు ఇవ్వడమే కాదు, ఈయనే క్వశ్చన్ వేసి ఆన్సర్ కూడా ఇచ్చి, ఆయన ఒక రకం చెప్పాలంటే ఈయనే గోగి బాబు ఆయన్ని ఏదో ఆన్సర్ ఇస్తాడనుకుంటే ఇచ్చింది అది. అంటే అర్థం ఏమిటంటే
చలేస్తే కప్పుకో, లేకపోతే వేడిగా ఉంటే ఫ్యాన్ వేసుకో, అంతే తప్ప దాని గురించి ఏడుస్తే ఎలా లాభం అన్నాడు కృష్ణుడు అర్జునుడితో.
దీన్నే మనకు మాస్టర్ గారు ప్రేమలేఖల్లో ఇస్తూ, లోకంలో సుఖ దుఃఖాలు కలగకుండా ఉండడం అనేటువంటిది జరగదు, ప్రతివాడికి అనుభవించేదే. అవి లేకుండా ఉండటం అబద్ధం, అవి తాకని స్థితి అనేది మాత్రం ఉన్నది అన్నారు. తాకని స్థితి అనేది మనం చేసుకోవచ్చు, అవి లేకుండా ఉండటం అనేది అసాధ్యం. సృష్టిలో సృష్టి ధర్మం అది, సృష్టిలో ఉండటం గ్యారంటీ. అది తాకకుండా ఉండే స్థితిలో మహాత్ములు ఉన్నారు. వాళ్ళకి మనం అనుకునే సుఖ దుఃఖాలు కలిగినప్పుడు వాళ్ళు సుఖపట్టమో దుఃఖపట్టమో జరిగినయ్యా. రాముడు అరణ్యంకి వెళ్ళమన్నప్పుడు ఏడవటమో, లేకపోతే పట్టాభిషేకం అన్నప్పుడు ఎగిరి గంతేయటమో, రెండూ లేకుండా ఒకే రకంగా ఎలా ఉండగలిగాడు, ఎందుకు తట్టుకోగలిగారంటే దుఃఖ సుఖ దుఃఖాలని మనం అనుకున్నవి తాకని స్థితి ఉంటుందా అంటే ఉంటుందంటానికి ప్రూఫ్. అలాగే బుజ్జి గారికి ఒకసారి మా అక్కయ్య గారే ఫోన్ చేసింది మందు కోసం. చేస్తే ఒక రెండు నిమిషాలకి చేయమ్మా అన్నట్ట. రెండు నిమిషాలకి మళ్ళా చేసింది. చేస్తే మందు చెప్పారు. మందు చెప్పి పెట్టేస్తుంటే ఏదో సందడిగా మాటలు గొంతులు వినబడుతున్నాయి, ఏంటండి అన్నట్ట. అడిగితే ఆ ఏం లేదు, మా అమ్మగారు అంటే అనంతాచార్యుల వారి రెండవ భార్య, ఆవిడ దేహత్యాగం చేశారు. ఇందాక నువ్వు ఫోన్ చేసినప్పుడు ఇంట్లో నుంచి వరండాలోకి ఆవిడ దేహాన్ని తీసుకొస్తూ ఉన్నాను కాబట్టి రెండు నిమిషాలకి ఫోన్ చేయమన్నాను. అంటే అప్పుడు కూడా ఫోన్ కాల్ అటెండ్ అయ్యారు. అటెండ్ అయ్యి టూ మినిట్స్ ఆగి చేయమన్నారు. ఒకవేళ మనం ఆ పరిస్థితుల్లో ఉంటే మనం అది చేయగలమా? కాబట్టి ఇక్కడ ఏమిటంటే మంచి చెడ్డలు అనేటువంటివి పరస్పర సాపేక్షకములు, వాని నిరపేక్షమైన అతీత స్థితియే మోక్షము.